నేటితో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఇప్పటి వరకు వివిధ పార్టీల ఆధ్వర్యంలో ప్రచారం జోరుగా కొనసాగింది. 13న పోలింగ్ నేపథ్యంలో ఈసీ ఆదేశాల మేరకు నేడు 6 గంటల నుంచి సైలెన్స్ పీరియడ్ గా డిక్లేర్ చేశారు. దీంతో వివిధ పార్టీల నాయకులు తమ ప్రచారాన్ని నిలిపేశారు. కాగా నేటి సాయంత్రం నుంచి 48 గంటల పాటు వైన్ షాపులు కూడా మూతపడనున్నాయి. దీంతో పలువురు మందుబాబులు వైన్ షాపులు బాట పట్టారు.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పెద్దపల్లి, రామగుండం, మంథని, ధర్మపురి, మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలు వీటి పరిధిలోకి వస్తాయి. ఓటర్ల వారీగా వివరాలు ఇలా ఉన్నాయి. పెద్దపల్లిలో పురుషులు 1,26,404, స్త్రీలు 1,29,965, 7 ట్రాన్స్జెండర్లు. రామగుండంలో పురుషులు 1,10,255, స్త్రీలు 1,09,970, 26 మంది ట్రాన్స్జెండర్లు. మంథనిలో పురుషులు 1,17,271, స్త్రీలు 1,21,820, ట్రాన్స్జెండర్లు 17 మంది. ధర్మపురిలో పురుషులు 1,11,962, స్త్రీలు 1,17,647, ట్రాన్స్జెండర్లు 6. మంచిర్యాలలో పురుషులు 1,38,472, స్త్రీలు 1,40,559, ట్రాన్స్జెండర్లు 25 మంది. చెన్నూరులో పురుషులు 95,974, స్త్రీలు 97,264, ట్రాన్స్జెండర్లు 7. బెల్లంపల్లిలో పురుషులు 86,802 మంది, స్త్రీలు 88,530, ట్రాన్స్జెండర్లు 13 మంది చొప్పున ఉన్నారు. అయితే వివిధ పార్టీలకు చెందిన నేతలు పెద్దపల్లి పార్లమెంటు నుంచి విజయం సాధించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మేరకు సభలు, సమావేశాలు, రోడ్ షోలతో విస్తృత ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ బరిలో ఉండగా, కాంగ్రెస్ నుంచి కాకా మనవడు గడ్డం వంశీకృష్ణ, బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్ ప్రధానంగా పోటీలో ఉన్నారు. అయితే నేటితో ప్రచారం పూర్తి కావడంతో తదుపరి కార్యక్రమాలపై దృష్టి సారించారు అభ్యర్థులు. ఎన్నికల గడువు సమీపిస్తున్న నేపథ్యంలో నేటి సాయంత్రం 6 గంటల నుంచి వైన్ షాపులు మూసివేయాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సాయంత్రం నుంచి 48 గంటల పాటు వైన్ షాపులు మూతపడ్డాయి. అయితే ఈ 2 రోజుల పాటు చుక్కలేనిదే పూట గడవని పలువురు మద్యం ప్రియులు వైన్ షాపుల బాట పట్టారు.